లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గద్వాల జిల్లా ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులు. ప్రసవ వేదనతో వచ్చిన మహిళను 2 రోజులు ఆసుపత్రిలో ఉంచుకుని ఉమ్మనీరు పోతున్నా ఎవరూ పట్టించుకోని వైనం. గద్వాలకి చెందిన పల్లవి ఈనెల 2న ప్రసవం కోసం ఆసుపత్రికి రాగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన వైద్యులు. అనంతరం పరిస్థితి విషమించడంతో 2 రోజుల తర్వాత కర్నూల్ ఆస్పత్రికి రెఫర్ చేసిన వైద్యులు. దీంతో పేదల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు.
మీరు ఇక్కడ వచ్చి ఎంతసేపు అయిందమ్మా?
నిన్న వచ్చినారు.
మొన్న వచ్చినాము. మొన్న వస్తే బయట ఇచ్చినారు. మొన్న వచ్చిన తర్వాత అడ్మిట్ చేసుకున్నారు నిన్న. మొన్న మళ్ళీ నిన్న వస్తే అడ్మిట్ చేసుకున్నారు. బయటకు రాసానమ్మా స్కానింగ్ బయటకు రాసానంటే బయటకు రాసిచ్చినారు. చూపించుకొచ్చినాను. ఉమ్మనీరు తక్కువ ఉంది అన్నారు. ఉమ్మనీరు తక్కువ ఉందంటే ఉమ్మనీరుకి పెట్టినారు. బయటకే మందులు రాసిస్తే బయట మందులు తెచ్చినాము. ఈ రోజు కూడా బయట మందులు రాసిస్తే బయట మందులు మింగిచ్చినాం, చేసినాం. ఇప్పుడు ఒక్క చిన్నంలోనే అట్లా అంటున్నారు. మా చేత కాదు పోండి అంటున్నారు. ఎక్కడ పోవాలి ఆడు కానీ
నువ్వేం చేస్తావు? ఏం కాదురా, ఏం
మీరు ఎవరైనా ఒక డాక్టర్ ఉన్నాడా? ఆ? ఒక్క డాక్టర్ ఉన్నాడా? ఇది గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ ఇది.
మరి దీంట్లో ఎవరు లేకుంటే ఎవరికి సమాధానం అడగాలి?
ఆ?
ఒకటే పేషెంట్ అక్కడ ఒక్క మంచి పాయింట్ పాయింట్ సెక్రటరీలు అంటారు. ఎక్కడ పోవాలా?
ఏదైనా రెఫర్ చేయాలి ఏదైనా కానీ. ఈ అమ్మ కొంచెం కూడా పట్టించుకుంటలేరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్.
వాళ్ళకి వస్తే కదా ప్రాబ్లం తెలిసేది.
మీరు కూడా ఒక ఆడపిల్లలే కదమ్మా, మీరు కూడా కొంచెమన్నా కొంచెం ఉండాలా కొంచెం కూడా.